పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ ధనుర్రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలియజేసే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం ప్రారంభంలోనే ఒక డబుల్ ధమాకా, అంటే గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకో చూద్దాం. ఎలాగూ అంటే ధనుర్రాశికి మీ జన్మరాశిలోనే రవి బుధ గ్రహాల యొక్క సంచారం. రవి ఎవరు అంటే భాగ్యాధిపతి, పితృకారకుడైన రవి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఏదైనా సరే ఒక పని కోసం ప్రయత్నిస్తే రెండు రకాలైనటువంటి లాభాలు ధనుర్రాశి వారికి కలుగుతూ ఉంటాయి. చిరకాల వాంఛలు నెరవేరేటటువంటి సమయం కూడా ధనుర్రాశి వారికి ఆసన్నమైనది అని చెప్పటంలో ఎలాంటి సందేహము సంశయము లేదు. ముఖ్యంగా చెప్పాలంటే సప్తమాధిపతి మరియు దశమాధిపతి మీ జన్మ జన్మరాశిలోనే సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి పట్టు బిగిస్తారు. ఇప్పటి వరకు ప్రతికూలతలతో ఉద్యోగపరంగా రకరకాలైన సమస్యలతోటి ఉంటుందా, ఊడిపోతుందా, ఏం జరుగుతుంది అంటే నిరంతరం కూడా ఒక రకమైనటువంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్తో ఉన్నటువంటి ధనుర్రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే గుడ్ న్యూస్తో ప్రారంభమవుతుంది. అంటే మంచి వార్తలతో ప్రారంభమవుతుంది. చాలా శుభ శుభముహూర్తం ఇది. ఇంకా చెప్పాలంటే సప్తమాధిపతి కూడా జన్మరాశిలోనే సంచరించేటప్పుడు సప్తమ స్థానం అంటే వివాహ స్థానం, కళత్ర స్థానం. సప్తమాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలోనే సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే అవివాహితులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పాలి. అలానే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడిషనల్గా ఏదైనా ఇన్కమ్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, నూతన వ్యాపారం చేయాలనుకునేటటువంటి వారికి మహర్దశ పట్టబోతుందని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. అలానే భాగ్యస్థానాధిపతి పితృకారకుడు అయినటువంటి రవి కూడా జన్మస్థానంలోనే సంచరించేటప్పుడు ఆకస్మికమైనటువంటి ధనయోగం ఇక్కడ ఈ రాశి వారికి కలిసి వస్తుంది. అలానే వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో ఏర్పడినటువంటి చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా తన్ అంటే తండ్రి కొడుకుల మధ్య కానీ లేదా సంతానపరమైనటువంటి విషయాలతో కానీ ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక మీ జన్మరాశికి ఆ తృతీయ స్థానంలో శుక్ర శని గ్రహాల యొక్క సంచారం. శుక్రుడు లాభాధిపతి, శని ద్వితీయ తృతీయ స్థానాధిపతి. అంటే శుక్ర శని గ్రహాల యొక్క సంచారం తృతీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే మీలో అపారమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటి డెవలప్ అవుతాయి. ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఏదైనా ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయినట్లయితే మీ యొక్క వాక్చాతుర్యంతో, వాగ్ధాటితోటి, మీకున్నటువంటి అపరిమితమైనటువంటి అపారమైనటువంటి జ్ఞానంతో ఎదుటివారిని ఆకట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కూడా మీలో ఉంటాయి. ఇక్కడ కారణం ఏంటంటే జన్మరాశిలోని రవిబుధ గ్రహాల యొక్క సంచారము, తృతీయ స్థానంలో శుక్రశని గ్రహాల యొక్క సంచారం కారణం చేత పబ్లిక్ రిలేషన్స్ అనేటటువంటివి చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోగలుగుతారు. ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్లో మీ యొక్క వాగ్ధాటితోటి ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది అని చెప్పాలి. అలానే మీ జన్మరాశ్యాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఆరవ స్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానం రాశ్యాధిపతి ఆరవ స్థానంలో ఉండటం కొద్దిగా ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే శత్రువుల పైన కూడా పైచేయి సాధించగలిగినటువంటి శక్తియుక్తులు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే చక్కగా నూతన గృహయోగానికి సంపూర్ణమైనటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంట్లో కానీ బయట కానీ ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే అంటే ఇంత గొప్పగా మనకు అనుకూలంగా అంటే జరిగేటటువంటి సంఘటనలు ప్రతికూలమైనవి కాకపోయినప్పటికీ అనుకూలంగా ఆనందాన్ని కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు పొందినటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతుంటాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే మరి అన్నీ బాగున్నాయి, కానీ ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ధనుర్రాశి వారికి మీ జన్మరాశికి పంచమ వ్యయస్థానాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. జనరల్గా జనవరి వచ్చిందంటేనే చాలామంది బెట్టింగ్స్ వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అష్టమ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు జనరల్గా బెట్టింగ్స్కి ఇది అనుకూలం కాదు. ఎవరైతే బెట్టింగ్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారో వారికి నష్టాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే ఊహించినటువంటి విధంగా ఆర్థిక నష్టాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక ఏదైనా అటువంటివి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అధికమైనటువంటి నష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుంది. మరి అసలు డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉంటారు. అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, చక్కటి ధనయోగం కలుగుతుంది, అంటే బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు అని చెప్పాలి. మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో మీరు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే కొన్ని స్పాట్ డెసిషన్స్ అనేటటువంటివి తీసుకుని వాటిని అమలు చేయగలుగుతారు. వాటి వలన కూడా మీకు లబ్ధి చేకూరుతూ ఉంటుంది. అలానే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికంటే రెగ్యులర్గా డే టు డే లైఫ్లో ఇన్వెస్ట్ చేసేవారు ఉంటారు.
కొంతమంది కేవలం షేర్ మార్కెట్ మీదను అంటే రెగ్యులర్ లైఫ్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. అటువంటి వారికి కూడా ఈ మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు అనుకూలంగా ఉంటుంది. ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా అన్ని అనుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని కూడా ముందుకు వెళ్ళదు, ప్రతిదీ కూడా సంశయంగా మారుతూ ఉంటుంది, చికాకులు పెరుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి కష్టంతో అధికమైన శ్రమతోటి ఫలితం తక్కువగా మారుతుంది అని చెప్పాలి. ఇక ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే తిరుగులేనటువంటి విజయాన్ని పొందుతారు. శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. విలువైన వస్తువులు కొనుగోలు కోసం ప్రయత్నిస్తారు. విలువైనటువంటి వస్తువుల కోసం ఎక్కువగా ధనాన్ని కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైన వ్యవహారాలు అత్యంత అనుకూలంగా సానుకూలంగా మారుతూ ఉంటాయి. తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి రోజులలో కొద్దిగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఊహించినటువంటి ప్రతికూలతలు కానీ కలుగుతూ ఉంటాయి. ఈ పర్టికులర్గా తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు బెట్టింగ్స్కు వెళ్ళేటటువంటి వారు, జూదంలో పాల్గొనేటటువంటి వారు, అంటే గుర్ర పందాలు కానీ, కోడి పందాలు కానీ, పేకాట కానీ, ఇట్లా కొంతమంది కొన్ని రకాలైనటువంటి హ్యాబిట్స్ ఉంటాయి. వాటికి ఎక్కువగా అలవాటు ఎడిక్ట్ అయిపోయినటువంటి వారు వాటి నుంచి బయటికి రాలేకపోతారు. అటువంటి వారు అంటే మనకు రాబోయేటటువంటి గ్రహస్థితి కొద్దిగా ప్రతికూలంగా ఉంది అని తెలుసుకున్నప్పుడు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చెప్ చెప్తున్నాను. కాబట్టి ఈ పర్టికులర్ డేస్లో కొద్దిగా కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషం కనుక లేకపోతే మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉండి ఉంటే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మీరు గొప్ప ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.